కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే కేసీఆర్ ఎందుకు ఆగమాగం అవుతున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ప్రధానిగా పనిచేసిన పీవీ నరసింహారావు లాంటి వారే విచారణను ఎదుర్కొన్నారంటూ గుర్తు చేశారు. BRS పార్టీ దెయ్యాల రాష్ట్ర సమితిగా రూపాంతరం చెందిందని ఎద్దేవా చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అభివృద్ధిని బీఆర్ఎస్, బీజేపీలు ఎందుకు అడ్డుకుంటున్నాయని నిలదీశారు. ఉద్యోగుల డీఏలతో సంతోషంగా ఉంటే బీఆర్ఎస్ నేతలు ఎందుకు విమర్శిస్తున్నారంటూ ముఖ్యమంత్రి ధ్వజమెత్తారు. యాదాద్రి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెయ్యి యాభై ఒక్క కోట్ల విలువైన పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. గంధమల రిజర్వాయర్కు శంకుస్థాపన చేసిన అనంతరం తుర్కపల్లి మండలం తిరుమలాపూర్లో బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిప్పులు చెరిగారు. కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే కేసీఆర్ ఎందుకు ఆగమాగమవుతున్నారంటూ ప్రశ్నించారు.
లక్ష్మీ నరసింహస్వామి కాళ్ళ దగ్గర ఈరోజు మనందరం కూర్చున్నాం. ఆ స్వామి సాక్షిగా అభివృద్ధి చేసే శక్తిని ఇవ్వండి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, ఆగమైన తెలంగాణను మనం పునర్నిర్మించుకుందాం. ఇవాళ ఒక్క నోటీస్ ఇస్తేనే ఆయన ఆగమాగం అవుతున్నాడు. నెలల కొద్ది జైళ్ళలో గడిపిన మేమేమనుకోవాలి? నువ్వు దేవుడువా? నువ్వు మనిషివే కదా. ఆనాడు ప్రధానమంత్రిగా పనిచేసిన పివి నరసింహారావు ఒక సెషన్స్ మేజిస్ట్రేట్ ముందర పోయి చేతులు కట్టుకొని నిలబడ్డాడు కోర్టు నోటీస్ ఇస్తే. మీకెందుకయ్యా అంత బలుపు? మీరు చేసిన తప్పులకి ఇవాళ కమిషన్ నోటీస్ ఇచ్చింది. జవాబు చెప్పాల్సింది పోయి ఎదురు దాడి మా మీద చేస్తున్నారు. నువ్వు మా మీద దాడి చేసుడు కాదు, ఇది కాళేశ్వరం కమిషనా కాంగ్రెస్ కమిషనా అడుగుడు కాదు. నీ పార్టీలో ఉన్న దయ్యాల గురించి నీ బిడ్డనే చెప్పింది కదా. ఆ దయ్యాలు కొరివి దయ్యాలు ఎవడో తెలంగాణ ప్రజల్ని ఎట్లా పట్టి పీడిస్తుండ్రో ఇవాళ నీ బిడ్డ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమని బీఆర్ఎస్ నాయకులను అడుగుతున్నా. ఇప్పటి నుంచి అది దయ్యాల రాజ్య సమితే తప్ప అది బిఆర్ భారత రాష్ట్ర సమితి కాదు, అది దయ్యాల పార్టీ అని మన కార్యకర్తలు ఊరూరాలు చెప్పాలి. ఎవడు కనిపించినా ఒకటే చెప్పారు, అరే దయ్యాలు వచ్చినాయి రా భయ అని. ఇంకా వాళ్ళని పేరు పెట్టి పిలువకారు ఎక్కడ కూడా. కనిపిస్తే చాలు దయ్యాలు వస్తున్నాయని ప్రజలకు చెప్పండి. ఎందుకంటే దయ్యాలతో ఉన్న ప్రమాదం తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో అభివృద్ధిని బీఆర్ఎస్, బీజేపీలు ఎందుకు అడ్డుకుంటున్నారని సీఎం ప్రశ్నించారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఆడపిల్లలకు పెళ్లిళ్లు కావాలంటే ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పదేళ్లలో ఇరవై లక్షల కోట్లు ఖర్చు చేస్తే ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రాజెక్టులు ఎందుకు పూర్తి చేయలేదంటూ సీఎం ధ్వజమెత్తారు.
నాటి సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించిన నల్గొండ జిల్లా ఈ రోజు చైతన్యం కోల్పోయింది అనుకుంటున్నారా? లేకపోతే నల్గొండ జిల్లాకు కావాల్సిన ప్రాజెక్టులను సాధించుకోలేరు అనుకుంటున్నారా గత పాలకులు అని చెప్పి నేను సందర్భంగా అడగదలుచుకున్నాను. మిత్రులారా, పది సంవత్సరాలు ఇరవై లక్షల కోట్లు వాళ్ళ దగ్గరకు వచ్చినాయి. ఇరవై లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ జేబుల్లో ఉంటే రెండు వేల కోట్లతోని ఎస్ఎల్బిసిని ఎందుకు పూర్తి చేయలేదో అడగండి. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు ధర్మారెడ్డి కాలువ కావచ్చు, పిల్లాయిపల్లి కాలువ కావచ్చు, లేకపోతే గంధమల్ల కావచ్చు, ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదు పదేండ్లల్లా. ఇవాళ మనం పూర్తి చెయ్యాలి అనుకుంటే కాళ్ళల్లో కట్టెబెట్టి కింద పడేయాలని చూస్తూ. ఇవాళ మీకు ఎందుకు మెడికల్ కాలేజ్ కట్టలేదు? ఇవాళ యాదగిరి గుట్ట మీద కాంట్రాక్ట్లు ఇచ్చి ఎవరకు మెక్కిండ్రో ఇవాళ మీకు అందరికీ తెలుసు. నేను ఆరోపణలు చేయదలుచుకోలేదు, దేవుడిని వివాదాలకు రాజకీయాలకు లాగదలుచుకోలేదు. కానీ అది ఊరికే పోయిందా? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గర జరిగిన అపచారానికి మూల్యం చెల్లించలేదా? మన ప్రభుత్వం ఏర్పడ్డ నాడే బొక్కవర్ల పడి మక్కెలు ఇరగలేదా? మీకు తెలియదా? చేసిన పాపాలు ఎక్కడికి పోవు, మన ఎంబడే వస్తూనే ఉంటాయి నీడలాక. ఇవాళ పాపాలు చేసిండ్రు కాబట్టి మీ పరిస్థితి గట్లయింది.
గత ప్రభుత్వ హయాంలో ఏనాడైనా ఒకటో తేదీన జీతాలు వచ్చాయా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఉద్యోగులు ప్రకటించిన డీఏలతో సంతోషంగా ఉంటే ఎందుకు విమర్శలు చేస్తున్నారంటూ బీఆర్ఎస్ నేతలను సీఎం నిలదీశారు.
నిన్న ప్రభుత్వ ఉద్యోగుల గురించి చర్చించినాం, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలనే ప్రయత్నం చేసినాం. వాళ్ళ డిఏల సంగతి, వాళ్ళ సమస్యల సంగతి మా భట్టి విక్రమార్క గారు, మా నాయకులు శ్రీధర్ బాబు గారు అందరు చర్చించి ఒక కొలిక్కి పట్టుకొచ్చినాం. ఇవాళ మాట్లాడుతున్నాడు మీ సమ వాళ్ళ సమస్యలు మీరు పరిష్కరించలేదు. వాళ్ళందరేమో హర్షం వ్యక్తం చేసింది. ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులను కుటుంబ సభ్యులుగా భావించి మా సమస్యల పరిష్కారానికి ముందుకు వచ్చిండ్రు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. సరే, ఆరోపణలు ప్రత్యారోపణలు పక్కన పెట్టండి. నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఐదు లక్షల తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులను అడుగుతున్నా, వాళ్ళ సతీమణులను నేను అడుగుతున్నా మీ సోదరుడిగా, అక్క, అవ్వ, అమ్మ, పదేళ్ళ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా మొదటి తారీఖు నాడు మీ ఆయన జీతాలు ఖాతాలో పడ్డాయా? నెల జీతం మొదటి తారీఖు నాడు వస్తే వచ్చే ఎన్నికల్లో నాకు ఓటు వేయకండి. నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టినాక ఈ ఐదు లక్షల ప్రభుత్వ ఉద్యోగస్తులకు మొదటి తారీఖు నాడే మొత్తం జీతం మీ ఖాతాలో వేస్తే మీరు అండగా నిలబడండి, ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. నెల నెల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేనోడు, దివాలా తీసిన దద్దమ్మలాగా ఇన్స్టాల్మెంట్ల జీతాలు చెల్లించినోడు ఇవాళ వచ్చి నన్ను ప్రశ్నిస్తాడా? నువ్వా నన్ను అడిగేది? పదేళ్ళు రాష్ట్రాన్ని దోసుకొని రాష్ట్రాన్ని తగలబెట్టి రావణ కాష్టంగా మార్చి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చి విద్యార్థులను, రైతులను, ఉద్యమకారులను పొట్టన పెట్టుకొని బంగారు తెలంగాణ ముసుగులో బొందలగడ్డ తెలంగాణ చేసిన దిక్కుమాలిన ప్రతి ఎదవ ఈ రోజు మనల్ని వచ్చి విమర్శిస్తాడా?
యాదాద్రిని తిరిగి యాదగిరిగుట్టగా మారుస్తామని చెప్పినట్లే మార్చామని, టీటీడీ బోర్డు మాదిరిగా తెలంగాణలోనూ వైటీడీ ఏర్పాటు చేశామని సీఎం గుర్తు చేశారు. త్వరలో యాదగిరిగుట్ట ఆలయ కమిటీ ఏర్పాటు చేస్తామన్న ఆయన స్థానిక విద్యా సంస్థలను వర్సిటీ స్థాయికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు.